ఖమ్మం జిల్లాలోని కొత్త కలెక్టరేట్ దగ్గరగా ఉన్న భూదాన్ స్థలమైన వినోబా నవోదయ కాలనీలో తాము గత కొన్ని సంవత్సరాలుగా నివసిస్తున్నామని, తమకు విద్యుత్తు నీళ్లు ఇవ్వవలసిందిగా హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసినప్పటికీ విద్యుత్ అధికారులు తమకు ఉన్న కరెంటు వైర్లను తొలగించి కరెంటు రాకుండా చేస్తున్నారని గ్రామీణ ప్రజలు సంఘం జిల్లా కార్యదర్శి రామచంద్రయ్య మీడియాకు వివరించారు. ఇక అధికారులు మంచినీరు, విద్యుత్తు, రోడ్లు, డ్రైనేజీ లాంటి సదుపాయాలు తమకు కల్పించకుండా ఉన్న సదుపాయాలను తీసివేస్తున్నారని పలువురు అధికారులపై ఆయన ఆరోపించారు. ఇక ఇప్పటికైనా 4 సార్లు కరెంటు వైర్లను అధికారులు తొలగించారని, హైకోర్టు విద్యుత్ నీళ్లు ఇవ్వవలసిందిగా ఉత్తర్వులు ఉన్నా కూడా మీరు ఎందుకని హైకోర్టు ఉత్తర్వులను అమలు చేయటం లేదంటూ అధికారులను ప్రశ్నిస్తున్నారు.
పేరు కల్తీ రామచంద్రయ్య, గ్రామీణ పేదల సంఘం జిల్లా కార్యదర్శి. అయితే ఇవాళ మేము దరిదాపు 2014 మేము దీనికి అప్లికేషన్ పెట్టుకుంటే 2014 మే నెలలో మాకు అప్లికేషన్ ఏది భూదాన భూమి నుంచి ప్రొసీడింగ్ వచ్చాయి. ప్రొసీడింగ్ వచ్చిన తర్వాత 4 సంవత్సరాలు కూడా మేము దాని మీద జనాన్ని కదిలించి మేము ఎంఆర్ఓ నుంచి కలెక్టర్ వరకు ఎన్నో దఫాలుగా అప్లికేషన్ పెట్టడం జరిగింది. పెట్టినా కానీ 4 సంవత్సరాలు కూడా ఏమీ స్పందన లేకపోతే 2018 డిసెంబర్ 15వ తారీఖు మీ యొక్క ప్రదేశం మీదకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత కూడా దరిదాపుగా ఎన్నో నిర్బంధాలు, ఎన్నో ఆటంకాలు పక్క నుంచి దరిదాపు ఈ యొక్క పాలక వర్గాల నుంచి కూడా ఎన్నో ఇబ్బందులు వచ్చాయి. అయినా కానీ వాటిని అన్నిటిని కూడా అధిగమిస్తూ సామరస్యపూర్వకంగా కూడా మేము ఇప్పటివరకు కూడా ఎలాంటి విచ్ఛిన్నాలు చేయకోకుండా మేము ఈ యొక్క మా ప్రజల్ని కాపాడుకుంటూ వస్తున్నాం. అయితే మాకు ఉన్నటువంటి 6 ఆర్డర్లు కూడా ఈ యొక్క ఉన్నటువంటి పాలకులు, ఈ యొక్క ప్రభుత్వాలు మమ్మల్ని ఎలాంటి అంటే కనికరం లేకోకుండా ఈ ప్రజలు ఇక్కడ ఖమ్మానికి కూర్చేంత దూరంలో కొత్త కలెక్టర్ ఆఫీసు ఆపోజిట్ గుట్ట మీద ఈ ప్రజలు ఉంటున్నారు. వీళ్ళకి మనం మంచినీళ్ళు, కరెంటు వగైరాలు, రోడ్లు మరియు డ్రైనేజీలు ఇలాంటి సౌకర్యాలు కల్పిద్దామనే ఒక చిత్తశుద్ధి లేకపోగా మమ్మల్ని గతంలో దాదాపు 3 సార్లు 4 సార్లు మా వైరు 3-4 లక్షల రూపాయల వైర్లు కూడా దొంగతనంగా వచ్చి కట్ చేసిపోయారు. అయినా కానీ మేము దాన్ని వాళ్ళని ఒక మాట కూడా అనుకోకుండా మేము ఒక్కసారి కావాలా మమ్మల్ని నాలుగోసారి తీసిపోయిన తర్వాత మేము కరెంటు వాళ్ళని మందలించాం. ఏంటండి మాకు హైకోర్టు ఆర్డర్లు ఉన్నాయి, 4, 4 6 ఆర్డర్లు ఉన్నాయి, మంచిగా కరెంట్ ఇవ్వమని కూడా ఆర్డర్ ఉంది కదా, ఆర్డర్ని ఎందుకు అమలు చేయట్లేదు? ఈ అమలు చేయకపోవటం అనేది మీ నిర్లక్ష్యం కదా. మేము దాన్ని అన్ని రకాలు కూడా మేము మీకు తెలియజెప్తున్నాం కదా, దాన్ని మీరు పాటించట్లేదు కాబట్టి ఈ ఇకనైనా సరే మీరు పాటించండి అని చెప్పి వినియోగించుకోవడం జరిగింది. అయినా కానీ వినకోకుండా మొన్నటికి మొన్న 4వ తారీఖు మా దగ్గరకు వచ్చి మాకు తెలవకోకుండా ఆ యొక్క కస్తూర్బాయ్ స్కూల్ దగ్గరకు వచ్చి ఆ వైర్ కట్ చేసుకొని పోయింది. ఆ 50,000 రూపాయల వైరు కట్ చేసిపోయి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం అనేది ఇది సమంజసం కాదు. ఈ యొక్క పాలకులు అంటే ప్రజల పట్ల ప్రేమ ఉందా లేకపోతే సవితి ప్రేమ చూపిస్తున్నారు అనేది మాకు అర్థం కావట్లేదు. ప్రేమ చూపించే వాళ్ళైతే ఆ కరెంటు అట్లా ఉంచి ఇంకా కావాల్సిన సౌకర్యాలు ఏం చేయాలనేది ఈ యొక్క ప్రభుత్వాలు చూడాల్సింది పోయి ప్రజల మీద ఇలాంటి దుర్భరమైనటువంటి దాడులు చేయటం, ఇలాంటి నీచమైనటువంటి ఈ యొక్క పనులు చేయటం అనేది కరెక్ట్ కాదు. దీన్ని వెంటనే వెనక్కి తీసుకొని ఈ కరెంటు మంచిలని సరి అయిన పద్ధతులు కొనసాగించి ఈ యొక్క ఖమ్మం జిల్లాకి ముగ్గురు మంత్రులు వచ్చారంటేనే మేము కూడా చాలా గౌరవపడ్డాం. కానీ మాకు కూడా ఏదైనా ఒక ఉపయోగం జరిగిద్దని అనుకున్నాం తప్ప ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి ఈ పాలన ఉంటుందని మేము అనుకోలేదు. కాబట్టి ఇది ఖచ్చితంగా ఇది మార్చుకొని ఈ భూదాన వినోబా నవోదయ కాలనీ వాసులకు మాకి ఈ కరెంటు మంచీలు వెంటనే విడుదల చేయాలి. విడుదల చేయకపోతే మేము ప్రజలం, ఇప్పుడు మాకు ఈ ఖమ్మం జిల్లాలో మేము ఓట్లు వేస్తేనే ఈ మంత్రులంతా గెలిచింది, ప్రజలు వేస్తే మా ప్రజలు వేస్తేనేగా గెలిచింది. అంటే మేము వేయకపోతే వాళ్ళు గెలవరా అంటే ఆయన అందరూ వేస్తేనే గెలిచింది. ఇది గుర్తించాలి. గుర్తించి ఖచ్చితంగా ఈ యొక్క భూదాన కాలనీ యొక్క వాసుల్ని రోడ్లు, కరెంటు, మంచినీళ్ళు వగేరాలు సరైన పద్ధతులు 6 ఆర్డర్లను గుర్తించి మాకు మంచినీరు, కరెంటుని వెంటనే విడుదల చేయాలని మీ యొక్క మంత్రివర్గాన్ని కానీ ఈ యొక్క కలెక్టర్, ఎంఆర్ఓ, ఆర్డీఓని అందరినీ కూడా ఒక అధికార యంత్రాంగాన్ని కూడా అందరినీ కూడా కోరుతున్నాం. ఖచ్చితంగా మీరు మీ మీ యొక్క మనసుని ప్రశ్నించుకొని ఈ ప్రజలకు ఎందుకు ఇవ్వకూడదు అనేది ఒకటి మనం ఆలోచించి చేస్తే బాగుంటుందని మా యొక్క మీ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం అండి.
నా పేరు కృష్ణ అండి. నేను భూదాన కాలనీ వాసిని. ఇక్కడ భూదాన కాలనీలో మేము 2014 నుంచి కూడా నివాసం ఉంటున్నాం. అంటే దీనికంటే ముందు 2014 జనవరిలో మేము అప్లికేషన్ పెట్టుకుంటే 1895 కుటుంబాలు వారు ఆంధ్రప్రదేశ్ భూదాన యజ్ఞ బోర్డు ఆంధ్రప్రదేశ్ వారికి మేము అప్లికేషన్ పెట్టుకుంటే జనవరిలో పెట్టుకుంటే అదే సంవత్సరంలో ఏప్రిల్లో మాకు కూడా 1895 కుటుంబాలు కూడా భూదాన యజ్ఞ బోర్డు వారు ప్రొసీడింగ్ ఇచ్చారు. ప్రొసీడింగ్ ఇచ్చిన నాటి నుంచి కూడా మేము ఇక్కడ మా స్థాయికి తగ్గట్టుగా నివాసాలు ఏర్పరచుకొని స్థిర నివాసం ఉంటూ ఇక్కడ నుంచి కూడా జీవనం సాగిస్తున్నాం. సాగిస్తున్నటువంటి క్రమంలో 2019లో మాకు గౌరవ హైకోర్టు వారు కూడా అంటే చట్టబద్ధంగా మీరు ఆ ఆర్డర్లు 6 ఆర్డర్లు ఈ రోజు వరకు కూడా 6 ఆర్డర్లు ఉన్నాయి. 2019లో కూడా మాకు మంచినీళ్ళు కరెంటు వెళ్ళి చూసి వారు నివాసం ఉన్నట్లయితే మంచినీళ్ళు కరెంటు కనీస వసతులు కల్పించండి అని సంబంధించినటువంటి అధికారులకు, ఎలక్ట్రీషియన్ వారికి కానీ తర్వాత మున్సిపల్ వారికి కూడా పంపడం జరిగింది. పంపిన నాటి నుంచి కూడా మేము 2019 కూడా 19 సంవత్సరం నుంచి కూడా మేము మా ఆర్డర్ కాపీలు పట్టుకొని మాకున్న హక్కులు ఏమైతున్నాయో వాటిని అన్నిటి కూడా పట్టుకొని సంబంధించినటువంటి అధికారుల చుట్టూ కూడా తిరుగుతున్నాము ఈ రోజు వరకు కూడా. ఆ తిరుగుతా ఉన్నటువంటి క్రమంలో 2019 తర్వాత తిరుగుతూనే ఉన్నాం. 2022లో మాకు పక్కన ఉన్నటువంటి గురుకుల పాఠశాలలో ట్రాన్స్ఫారం ఉన్నది ఉంటే దానిని మేము హైకోర్టు ఆర్డర్లు ప్రజలు దాన్ని అమలు చేయకపోతే ప్రజలు ఏం చేశారు, ఆర్డర్ ఉన్నది కదా, మనం ఇన్నిసార్లు తిరుగుతున్నాం, కనీసం మనం ఏం చేస్తున్నాం అని మొన్న రీసెంట్గా ఈ ఉచిత కరెంటు వచ్చిన తర్వాత ఉచిత కరెంటే కదా, ఈ ఉచిత కరెంటుని ఎక్కడున్నా కూడా ఉపయోగపడుతుంది, కనీసం మనం ఉపయోగించుకుందాము అనేటువంటి ఆలోచనతోటి మేము ఒక వైరు తగిలించుకొని ఒక నిబంధనగా ఈ కాలనీలో ఉన్నటువంటి వాళ్ళం సుమారు ఒక 1200 కుటుంబాలు ఉంటాం. ఇంటికి ఒక బల్బు చొప్పునే మేము కూర్చొని మాట్లాడుకొని మళ్ళీ ఆ ట్రాన్స్ఫారానికి దెబ్బ అవుతుంది, మనం అదనంగా అవుతుంది కాబట్టి ఒక బల్బు తప్ప ఏమైనా సరే పెట్టడానికి వీల్లేదని అట్లా చేసుకొని కండిషన్ మీద మా కాలనీలో మేము మాట్లాడుకొని చేసుకోవడం జరిగింది. జరిగిన తర్వాత ఇంతకుముందు 2-3 సార్లు కూడా వైరు అర్ధరాత్రి పూట వచ్చేసి వైరు కట్ చేసుకొని వెళ్ళిపోవడం ఒక 5-6 సార్లు జరిగింది. తర్వాత కూడా పోయిన ఈ నెలలోనే 4వ తారీఖున కూడా వైరు కట్ చేసుకొని పోతే ఆ రోజు కలెక్టర్ గారిని కలిసాం. కలెక్టర్ గారిని కలిసిన తర్వాత సార్ ఏమన్నారంటే సరే చూద్దామన్నారు. ఆ రోజు మళ్ళీ మధ్యాహ్నం వచ్చేసి మళ్ళీ తలా 500 1000 రూపాయలు వేసుకొని 55,000 రూపాయలు పెట్టి మళ్ళీ వైరు తీసుకొచ్చాం. వైరు తీసుకొస్తే నిన్న మధ్యాహ్నం పూట అదే వైరుని మళ్ళీ కట్ చేసుకొని మధ్యాహ్నం పూట ఆదివారం కదా చుట్టూ మరుగున్నది, ఆ మరుగడ్డం పెట్టుకొని కట్ చేసుకొని వెళ్ళిపోయారు. సరే మేము ఏమంటున్నామంటే మాకున్నటువంటి ఆర్డర్ల ప్రకారం ఏమవుతున్నాయో.